హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel Jassu Maredumilli. గ్రామాల్లో నివసించే ప్రజలు ఎలా ఉంటారు, వాళ్ళ జీవన విధానం ఏంటి అని నేను తెలియజేస్తానండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చెరువుపాలెం వెళ్ళే రూట్లో రైట్ సైడ్లో ఈ చేను కనిపిస్తుందండి. ఈ చేను వేసింది మా మామయ్యేనండి. ఇదైతే బుడుమ చేనండి. వరి జాతుల్లోనే ఒక రకం అన్నమాట ఇది. దీంట్లో నుంచి వచ్చిన గంజి అయితే చాలా బాగుంటుందండి. గంజి తాగుతారు కదండి, రైస్ వండిన తర్వాత వస్తుంది కదా, అది అన్నమాట. రైస్లో ప్రిపేర్ చేసుకొని వచ్చిన గంజిని తాగితే కనుక చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారా పంట ఎంత బాగా కనిపిస్తుందో అసలు. ఇది దీన్ని పక్షుల చేతుల నుంచి రక్షించుకోవడానికి అస్తమాటుకు ఏదో ఒక శబ్దం చేస్తూ అరుస్తూ ఉండాలండి. లేదంటే ఆ పక్షులు వచ్చి వాటిని తినేస్తూ ఉంటాయి. నైట్ అయితే అడవి పందులు కూడా వస్తాయండి. ఆ చేనుతో పాటు ఇది చూసారా, ఇది మినుమండి. కందులు, మినుము, బీరపాదులు, నెక్స్ట్ గుమ్మడి పాదులు ఇవన్నీ వాళ్ళు వేసుకున్నారండి. నువ్వులు ఇవన్నీ కూడా వేసుకున్నారు. ఈ పంటనంతా చక్కగా సమకూర్చుకుంటారు. ఇది మరలా నెక్స్ట్ ఇయర్ వరకు మంచిగా దాంతోనే 1 ఇయర్ వరకు అలా రొటీన్ అవుతూ ఉంటారనమాట.
నిల్వ చేసుకొని
1 ఇయర్కు సరిపడా ధాన్యాన్ని వీళ్ళు ఇలా సమకూర్చుకుంటారనమాట. పంటను కాపాడుకోవడానికి కొద్దిగా మంది అయితే ఇలా చేలల్లోనే నివసిస్తూ ఉంటారనమాట, పంట చేతికి వచ్చినంత వరకు. ఇప్పుడైతే నేను మరలా చెరువుపాలెం అయితే వెళ్ళడానికి సిద్ధపడ్డానండి. ఇక నేను ఇది చెరువుపాలెం వెళ్ళే రూట్ అండి. ఇది మెటల్ వేసి వదిలేశారు. స్పీడ్గా వెళ్తే కనుక పడిపోయే ఛాన్స్ ఉంది. ఇక్కడ చూసారా, ఇది లెఫ్ట్ సైడ్లో ఇది డోకులపాడు వెళ్ళే రూట్ అండి. ఇది ఒక చిన్న గ్రామము. ఇది మట్టి రోడ్డు అన్నమాట. ఇది అన్నమాట. ఇది చూసారు కదా, ఇది మట్టి రోడ్డు. ఇక్కడ నుంచి కొంచెం డిస్టెన్స్లో గ్రామం అనేది ఉంటుంది. ఇక ఇది చూసారా, చెరువుపాలెం గ్రామం. ఇక్కడ చూడగానే పిల్లలు మంచిగా ఆటలు ఆడుతున్నారండి. వీళ్ళని చూడగానే నా చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయి అన్నమాట. ఎప్పుడైతే మనం ఆడలేము, ఎందుకంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనకు బరువు బాధ్యతలు అనేవి ఉంటాయి కదా. ఈ వయసు అనేది చాలా హ్యాపీ అయిన వయసు, మంచిగా ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేసే వయసు. ఊర్లో పిల్లలందరూ సెలవులు ఇవ్వడంతో ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారంటే చాలా హ్యాపీ. ఇక్కడ ఉన్నారు పిల్లలు, అవతల సైడ్ కూడా పిల్లలు ఉన్నారు.
ఒక తాతగారు ఆవుల్ని ఎద్దుల్ని తోలుకొని వస్తున్నారు కదండి. గ్రామంలో నివసించే వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా కష్టపడి జీవిస్తారండి. ఒకరు చేను పని చేస్తున్నారనుకో, మరొకరు ఏం చేస్తారంటే ఇలాగ ఆవులు మేకలు ఉంటాయి కదండి, వాటిని మేపడానికి వాళ్ళు వెళ్ళి ఈవినింగ్ వస్తారనమాట. ఇద్దరు కూడా ఈక్వల్గా కష్టపడి పని చేస్తూ ఉంటారు. ఇక ఎక్కడ చూసినా ఈ ప్రకృతి ఎంత బాగుందంటే చూడండి, ఎక్కడ చూసినా చాలా గ్రీనరీగా ఉంది. ఇక్కడ చూసారా, పిల్లలు ఇంకా సెలవులు ఇవ్వడంతో పిల్లలందరూ చక్కగా ఆటలు ఆడుతూ ఎంజాయ్ చేస్తూ ఎగురుతూ ఎంత బాగున్నారంటే నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళందరూ. సెలవులు అయిపోయాయంటే ఇక అందరూ హాస్టల్లోకి వెళ్ళిపోతారు. సో ఇంకా మళ్ళీ ఊరంతా ఇంకా అలాగా నిశ్శబ్దం అయిపోతుంది అన్నమాట. వీళ్ళని చూడండి, వీళ్ళు ఎంత చక్కగా మాట్లాడుకుంటున్నారంటే పని ఉన్న రోజు పని చేసుకొని, పని లేని రోజు ఇలా మంచిగా అందరూ కలిసి మాట్లాడుకుంటూ ఉంటారండి. నిజంగా అలా అయిపోయి చాలా బాగుంటుంది. విలేజెస్లో అందరూ కలిసి మాట్లాడుకుంటారు, కష్ట సుఖాలు పంచుకుంటారు, నవ్వుకుంటారు, చాలా బాగుంటుంది. ఇక నేనైతే మనకు చెరువుపాలెంలో ప్రాథమిక పాఠశాల ఉంది, ఇంకొకటి అంగన్వాడీ సెంటర్ కూడా ఉందండి. ఈ అంగన్వాడీ సెంటర్లో చూసారు ఎంత బాగా చేశారు, పిల్లల్ని అట్రాక్టివ్గా చేసి చక్కగా ఇక్కడికి రప్పించుకోవడానికి ఇంత బాగా మొత్తం మెటీరియల్ చేశారు, టీఎల్ఎం మెటీరియల్. ఇది చూసారండి, ఇక్కడ చక్కగా గ్లాసులు వేశారు, వాళ్ళ ఫొటోస్ అంటించారు, ఎంత బాగుందో. I hope మీకు ఈ వీడియో.